Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది వార్తలకు స్వాగతం. ఏపీ రాష్ట్ర మాల మహానాడు జాకట విజయ్ శేఖర్ గారి వర్గం. ఈ రోజు భారత రాజ్యాంగ శిల్పి, మహానుభావుడు, సమానతా స్వరూపుడు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలో పాండురంగ దేవాలయం కూడలి నందు ఉన్న అంబేద్కర్ గారి విగ్రహానికి రాష్ట్ర అధ్యక్షులు జాకట విజయ్ శేఖర్ పూలమాలలు వేసి ఆయన మహత్తర సేవలను స్మరించుకుంటూ ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు జాకట విజయ్ శేఖర్ వారు మాట్లాడుతూ డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి జీవిత పోరాటం, ఆయన చేసిన మహత్తర సేవలు మరియు మన దేశానికి అందించిన రాజ్యాంగం, వాటిలో ఉన్న హక్కుల గురించి వివరించారు. అనాదిగా అణగారిన వర్గాల కోసం సమానత్వం, స్వాభిమానానికి అంబేద్కర్ గారు చేసిన పోరాటం గురించి ప్రస్తావించారు. చిన్నతనం నుంచే ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ అత్యున్నత విద్యను సాధించి ప్రపంచ మేధావిగా ఎదిగిన ఆయన గొప్పతనాన్ని గుర్తు చేశారు. ఈ సమాజంలో మనం ఎదగాలంటే విద్యను అభ్యసించాలి మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఏకమై ఓటు హక్కును మనకై ఉపయోగించుకోవాలి. ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, అగ్రవర్ణాలే గద్దెనెక్కి మనల్ని విభజించి పాలిస్తూ వాళ్లకు మనం ఇచ్చిన ఓటు అధికారంతో ఆస్తులు అంతస్తులు పెంచుకుంటూ పోతున్నారన్న విషయానికి ఒకసారి నిజమా కాదా అని ఆత్మ పరిశీలన చేసుకోవాలని కోరారు. మరియు మనలను అణిచివేతకు గురిచేస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా మనమందరం ఏకమై అంబేద్కర్ గారు చెప్పిన రాజ్యాధికారం కై మనందరం పోరాడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కడప జిల్లా యూత్ అధ్యక్షులు జై దీపక్, ప్రొద్దుటూరు నియోజకవర్గం యూత్ అధ్యక్షులు యూనోస్, జై భారత్ నేషనల్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం ఇన్ఛార్జి పోతుగంటు మహమ్మద్ రఫీ, అజయ్, సూరి, ఉదయ్, ప్రసాద్, అభి, మధు, సంజీవ్, నరేష్, వెంకటేష్, రమేష్ మరియు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం వీక్షిస్తూనే ఉండండి మీ ఏకే టీవీ న్యూస్. నిజం నిప్పులాంటిది.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దాదాపు అరవై తొమ్మిది సంవత్సరాలైంది మరణించి.
కాబట్టి ఆయన స్వాతంత్రం తెచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైంది భారతదేశానికి రాజ్యాంగాన్ని రాసి. సోదరులారా, భారతదేశానికి రాజ్యాంగము ద్వారా ఈ యొక్క స్వాతంత్రం వచ్చిందని అనుకుంటున్నాం, కానీ భారతదేశంలో ఉన్నటువంటి దళితులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నిజమైనటువంటి స్వాతంత్రం రాలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఆ మాట అంటున్నానంటే సోదరులారా, బాగా ఆలోచించండి. భారతదేశంలో ఇంతవరకు ఈ యొక్క రాజ్యాంగం ద్వారా రచించినటువంటి, రాజ్యాంగం ద్వారా పాలిస్తు పాలిస్తున్నటువంటి రాజకీయ నాయకులు ఈ యొక్క రిజర్వేషన్ల ద్వారా ఏ విధమైనటువంటి రిజర్వేషన్లు న్యాయం న్యాయం జరగడం లేదు. రిజర్వేషన్ల ద్వారా రాజకీయ నాయకులు ఎటువంటి ఈ యొక్క ఎవరైతే అర్హులు ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వీళ్ళకు ఎటువంటి ఈ యొక్క న్యాయం జరగడం లేదు. కారణం ఏమంటే వాళ్ళ లబ్ధి కోసం, వాళ్ళ రాజకీయం కోసం మనల్ని వాడుకుంటున్నారనే విషయాన్ని ఈ యొక్క ప్రజలు గమనించాలా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క ధనాన్ని, వాళ్ళ యొక్క ఆస్తులను పెంచుకుంటున్నారే తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు. ఎందుకు మనం చూస్తూ ఉన్నాం ఈరోజు సర్వసాధారణమైనటువంటి అగ్రవర్ణాలలో మనల్ని వాడుకొని ఎవరైతే, అందరూ కాదు, అగ్రవర్ణాలు మనల్ని ఎవరైతే వాడుకొని మనల్ని ఓట్లు, మన ఓటు బ్యాంకును వాళ్ళు వాడుకొని వాళ్ళ స్వార్థంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయింది? సమాజంలో ఈరోజు పేదవాళ్లకు ఒక ఇల్లు లేదు ఉండడానికి. అలాంటి పరిస్థితుల్లో వాళ్లకు అనేక మేడలు అనేక దేశాలు అనేక రాష్ట్రాల్లో వాళ్ళకు ఉన్నాయి. కారణం ఏంటంటే మన సంపద దోచుకొని వాళ్ళు తిని వాళ్ళు సంపాదిస్తున్నారు. ఆ విషయాన్ని గ్రహించాలా. మనము ఖచ్చితంగా దళితులకే ఓట్లు వేసుకోవాలా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరం ఏకం కావాలా. మనమందరం ఏకమై రాజ్యాంగం అంబేద్కర్ గారు కోరింది అదే. రాజ్యాంగంలో పొందుపరిచింది ఎందుకు రా మనకు ఓటు హక్కులు అంటే కేవలము దళితులలో ఐకమత్యం ఉండి ఈ యొక్క రాజ్యాంగం ద్వారా మనము ఈ యొక్క రాజ్యాన్ని పాలించాలనేటువంటి ఆలోచన, ఆ ఆలోచన విధానాన్ని అంబేద్కర్ గారి ఆశయాన్ని మనం కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. Thank you very much. పేరు అంబేద్కర్, నా పేరు జాకట విజయశేఖర్, ఏపీ రాష్ట్ర మాల మహానాడు స్టేట్ ప్రెసిడెంట్. Thank you.